ఈ పది పనులు ఎక్కువసేపు చేస్తే అది మరణ సంకేతం, జాగ్రత్త. హిందూ పురాణాల ప్రకారం మనం అతిగా చేయకూడని కొన్ని పనుల గురించి మన పురాణాల్లో చెప్పబడ్డాయి. ఏ పనులు చేస్తే ఒక మనిషి త్వరగా మరణిస్తాడు అనే విషయాల గురించి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి చేసే కొన్ని తప్పుల వల్ల అనారోగ్యంతో తన ఆయుష్షు తగ్గిపోతుందట. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. తెల్లవారుజామున వీచే గాలి ద్వారా మనకున్న అనేక వ్యాధులు నయమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవటానికి ప్రయత్నించండి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారికి ఆయుష్షు తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అలాగే మన శరీరంలో ఎక్కువ రోగాలు రావటానికి ముఖ్యమైన కారణం అతిగా తినడం, మలమూత్ర విసర్జనను ఆపుకోవడం, రాత్రి సమయంలో లేటుగా నిద్రపోవడం. వీటిలో ఏ ఒక్కటి చేసినా చాలు, మీ శరీరంలోకి తొందరగా రోగాలు ప్రవేశిస్తాయి. మనుషులకి స్నానం అనేది చాలా ముఖ్యం. అయితే అతిగా స్నానం చేస్తే మాత్రం అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. దీనివల్ల మీరు అనారోగ్యానికి గురికాక తప్పదు. ఒకరోజు రెండుసార్లు మించి ఎక్కువసార్లు స్నానం చెయ్యకూడదు. పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశముంది. కాబట్టి పాలకూరను వండేటప్పుడు బాగా శుభ్రం చెయ్యాలి. లేదంటే అందులో ఉండే క్రిములు, బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. అలాగే పాలకూర వండేటప్పుడు అందులో టమోటాలను కలిపి వండకూడదు. ఇలా చేస్తే పాలకూరలో ఉండే పోషకాలని తగ్గిపోతాయి. ఒక మనిషికి నిద్ర తక్కువైనా లేదా నిద్ర ఎక్కువైనా అది చాలా ప్రమాదం. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. విష్ణుపురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేవాలి. బ్రహ్మముహూర్తంలో ఎంతో అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఈ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం మీరు త్వరలోని కుబేరులు వయ్యే అవకాశం ఉంది. స్త్రీలలో అమ్మతనముకు మించిన గొప్పతనం లేదంటారు. పిల్లలకు పాలిచ్చేటప్పుడు మగవారు స్త్రీ రొమ్మును చూడకూడదని గరుడపురాణంలో ఉంది. చెరుదేశంతో కనుక చూసినట్లయితే అతను మహాపాపిగా పరిగణించి తన మరణానంతరం నరకానికి వెళ్తాడు. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది మహిళలు నైటీలను పగటిపూట కూడా వేసుకుంటున్నారు. నైటీలు వేసుకోవడం వలన ఆడవాళ్ల శరీరం లావు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీలు పగటిపూట నైటీలు వేసుకోవడం మానండి. ఒకవేళ వేసుకుంటే రాత్రి వేసుకుని పొద్దున్నే తీసేయండి. అలాగే నైటీలు వేసుకుని ఇంట్లో వంట చెయ్యకూడదు. అలాగే చాలామంది మాంసాన్ని తినేటప్పుడు అందులో నిమ్మకాయను పిండుకుంటూ ఉంటారు. మాంసం నిమ్మరసం కలిపి తీసుకుంటే గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. అయితే గరుడ పురాణం ప్రకారం రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగును మొదలకూడదు. రాత్రి సమయంలో పెరుగు తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి రాత్రిపూట మాత్రం పెరుగును తినకపోవడం మంచిది.
చాలామంది కోడిగుడ్లను వండేటప్పుడు గుడ్లను కదలకుండా ఉడకపెడుతూ ఉంటారు. కాని అలా చేయడం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాతే ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్లను కడుక్కోకుండా ఉడకపెట్టి తినడం వల్ల సాల్మోనెల్లా ఇన్ఫెక్షన్ రావచ్చని అంటున్నారు. ఏ ఆహారమైనా సరే ఇరవై నాలుగు గంటల్లోపు తీసేయాలి. దానికి మించి పెడితే అది విషంగా మారిపోతుందట. చాలామంది అన్నాన్ని గబాగబా తినేస్తారు. కాని ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. భోజనాన్ని గబాగబా తింటే అధిక బరువు పెరుగుతారు. అలాగే చాలామంది నిలబడి నీళ్లు తాగుతారు. నిలబడి నీళ్లు తాగితే అది గుండెపై ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్లనొప్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే అన్నం తిన్న తర్వాత టీ తాగకూడదు. అన్నం తిన్న వెంటనే టీ తాగితే కడుపులో యాసిడ్ విడుదలవుతుంది. భోజనం తిన్న వెంటనే స్నానం చెయ్యకూడదు. ఇలా చేస్తే మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. అలాగే మీ శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. ఒకవేళ మీ ఇంటి ముందు కాకి, పండితులు చెప్తున్నారు కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. ఒకవేళ మీ ఇంటి ముందు కాకి అలిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థమైతే ఒక కాకి అరిస్తే ఏం పర్లేదు. కాని ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది పండితులు చెప్తున్నారు. పొద్దున్నే ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారని అర్థం. తలపై కాకి వాలితే వెంటనే తలస్నానం చేసి మీకు ఏమీ కాకూడదని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. విష్ణుపురాణం ప్రకారం కాకిని మన పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకి రోజూ ఆహారం పెడితే మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. కాని అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే మాత్రం అది శుభసూచకమని పండితులు చెప్తున్నారు. రాత్రి సమయంలో గజ్జల మోత వింటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లు అర్థం. మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో వస్తుంది. అలాగే మీ ఇంట్లో విరిగిపోయిన వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయి. అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. కాబట్టి మీ ఇంట్లో ఏదో ఒక మూలన నాలుగు లవంగాలను వేసి ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. ఉదయం నిద్రలేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉదయం తులసిని చూస్తే మాత్రం మీకు మంచి జరుగుతుంది. ప్రస్తుత డిజిటల్ యుగంలో చాలామంది ఉద్యోగాలు కూర్చునే విధానంలో ఉంటాయి. కానీ ఈ అలవాటు చాలా ప్రమాదకరం. ఎక్కువసేపు కదలకుండా కూర్చునే అలవాటు వల్ల రక్తప్రసరణ మందగిస్తుంది. మోకాళ్ల నొప్పులు, వెన్నెముక నొప్పులు వస్తాయి. మధుమేహం, గుండె సమస్యలు లాంటి దీర్ఘకాలిక వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. బరువు పెరగడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. చివరకు అది జీవనశైలి సంబంధిత వ్యాధుల ద్వారా మృత్యువు దాకా దారితీస్తుంది.
దీనికి ఒకటే పరిష్కారం, ప్రతి గంటకోసారి లేచి కొద్దిసేపు నడవడం, లైఫ్ స్ట్రెచింగ్ చేయడం తప్పనిసరి. నిద్ర అనేది మన శరీరానికి ఒక రిపేర్ సిస్టంలా పనిచేస్తుంది. దానిని నిర్లక్ష్యం చేస్తే మెదడుకు విశ్రాంతి కలగదు, ఆలోచన శక్తి మందగిస్తుంది, హార్మోన్ల అసమతుల్యత కలుగుతుంది, గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు కనీసం ఆరు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం ఆరోగ్యానికి మంచిది. ఒత్తిడితో జీవించడం సహజమే, కానీ అది ఎక్కువసేపు కొనసాగితే మానసిక ఆరోగ్య సమస్యలు, రక్తపోటు పెరగడం, గుండె సంబంధిత సమస్యలు, జీవన నాణ్యత దిగజారడానికి దారితీస్తుంది. ధ్యానం, ప్రాణాయామం, సరైన టైం మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల కొంత ఉపశమనం పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.